నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తులసి బాలకృష్ణ గారు రచించిన వయసు మనసు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 21/12/1979లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. టక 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 తలుపు చప్పుడు. ఎవరది? మళ్ళీ శబ్దం. ఎవరంటుంటే? మళ్ళీ టక టక టక. అరే ఎవరిదంటే మాట్లాడరేం? ఎవరంటే ఏం చెప్పాలో అర్థం కాక కొంత, మార్చి ఎండలో వచ్చిన కారణంగా గొంతు పూడుకుపోయి కొంత, ఒళ్ళు మండిపోయి కొంత. తలుపు తీయవమ్మా, నీ ఇంటిని నేనేమి దోచుకుపోను. ఎవడు మొదలుపెట్టాడో గాని తలుపు తీయకుండానే బెదరగొట్టేయటం అనేది ఒక దరిద్రపు అలవాటు అని నసిగాడు శంకరం కోపంగా. ఆ పైన ఇంకొకసారి తలుపు కొట్టాడు. భళ్ళును తెరుచుకున్నాయి తలుపులు. తలుపులు తెరిచిన ఆడమనిషి ఆకారం చూసి బెదిరాడు శంకరం. రేగిన జుట్టు, చెదిరిన బట్టలు, చికిలించిన చింతనిప్పు కళ్ళు, ముఖంలో విసుగుదల, నిద్రలో నుంచి వచ్చినట్లుందావిడ. చలం ఉన్నాడా అండి ఇంట్లో? బెదురుతున్నట్లుగా అడిగాడు శంకరం. లేడు. దభేలుమని మూసుకున్నాయి తలుపులు. బిత్తరపోయాడు. ఆ పైన చిన్నబోయాడు. నెమ్మదిగా వెనుతిరిగాడు. ఇందాక తనెక్కొచ్చిన బస్సు కొంపలార్పటానికి వెళ్తున్న ఫైర్ ఇంజన్లా దూసుకుపోయింది. ఆపబోయ్ దేవుడా అని అరుద్దాం అనుకున్నాడు, కానీ గొంతు పెగల్లేదు. ఈ బస్సు దాటితే మరొక 2 గంటల దాకా బస్సు లేదు కాలనీకి. మెయిన్ రోడ్డు మైలు దూరంలో ఉంది. ఇది కాలనీ కాదు, చిచ్చి ఎడారి కన్నా అధ్వానం. గొంతెండి చస్తున్న మంచినీళ్ళు కూడా పుట్టవు. బందిపోటు దొంగలు పడి ఇంతోటి వీళ్ళ భాగ్యం లూటీ చేసుకుపోతారో అని ఏమో పాడు. ప్రతి వాళ్ళు 24 గంటలు తలుపులు బిడాయించి కూర్చుంటారు. కాఫీ హోటల్ కాదు కదా, కిళ్ళీ షాప్ అయినా ఉండదు. మహాతల్లి గొప్ప మర్యాదస్తురాలే. ఎండన పడొచ్చాడు మానవుడు. ఓ నిమిషం నీడ పట్టును కూర్చొనిచ్చి గుక్కెడు మంచినీళ్ళైనా గొంతులో పొద్దామని కనీసం మర్యాద కూడా తెలీదు. సణుగుడు గొణుగుడు, ఆ పైన నడక. ఫర్లాంగు దూరం నడిచి చిన్న రోడ్డెక్కాడు. ఆ రోడ్డు మీద ఏదో బస్సు గంటకొకసారి నడుస్తూ ఉంటుందని విన్నాడు. ఈ టైంలో ఉందో లేదో తెలీదు. సరిగ్గా నడి నెత్తి మీద ఉన్నాడు సూర్యభగవానులు. నెత్తిని చీల్చుకుపోయి మెదడును ముద్దెట్టుకుంటున్నాయి అతగాడి అస్త్రాలు. రయ్యన వేడి గాల్పులు కొడుతున్నాయి. కర్ణ కఠోరమైన కాకుల అరుపులు తప్ప మరొక ధ్వని వినపట్టం లేదు. చుట్టూ నరమానవుడెవడూ లేడు. నెత్తి మీద చేతులు పెట్టుకుని చుట్టూ కలే చూశాడు.
ఒక ఇంటి గోడ పక్కగా ఉన్న కొద్దిపాటి నీడలో రాయి మీద కూర్చుని ఉన్న ఒక ఆడశాల్తి శంకరం కళ్ళల్లో పడింది. లాంగ్ షాట్లో కూడా ఆకర్షణీయంగా ఉంది ఆ యువతి. ఆ వనిత ఎడారిలో వయాసస్సులాగా, కొండల్లో కొబ్బరి బొండంలాగా కనపడింది శంకరానికి. ఆమె కూడా బస్సు కోసమే ఎదురు చూస్తోందని, తను పలకరించిన సందర్భాన్ని బట్టి తప్పు పట్టదని తెలుస్తోంది. తను ఎక్కువగా అమ్మాయిలతో మాట్లాడి ఎరగడు, కానీ మాట్లాడాలనే ఉత్సాహం ఉంది. వాళ్ళు ఏమనుకుంటారోననే భయం ఉంది. అటు వెళ్దామా వద్దా అని తటపటాయించి 4 అడుగులు ధైర్యం వచ్చే వరకు అటు ఇటు నడిచి గబగబా ఆమె వైపు నడిచాడు. ఆ లలన తెలుపు మీద నీలం పువ్వులున్న వాయిల్ చీర, లేత నీలం రంగు జాకెట్టు వేసుకుని ఉంది. తేనె రంగు పెద్ద కళ్ళజోడు పెట్టుకుంది. చేతిలో పుస్తకాలున్నాయి. పక్కనే చిన్న వాటర్ బాటిల్ ఉంది. ముఖంలో అలసటుంది. మెడ చుట్టూ ముత్యాల్లాంటి చెమటుంది. కళ్ళల్లో ఎర్రజీరుంది. బొగ్గల నిండా ఎండకు కందిన ఎరుపుంది. అన్నింటినీ డామినేట్ చేస్తూ ఒంటరి తనపు బెదిరుంది. దాన్ని అధిగమించి ధైర్యంగా ఉన్నట్లు కనిపించాలని చేస్తున్న ప్రయత్నమూ ఉంది. 20 లోపు వయసుంది. మగవాసన దగ్గరవుతూ ఉండగా పమిట సర్దు కూర్చుందామె. కళ్లతోనే ఆమె అందాన్ని చూరుకున్నాడు శంకరం. ఎక్స్క్యూజ్ మీ, ఇటు పోలీస్ స్టేషన్ వైపు వెళ్లే బస్సు వెళ్ళిపోయిందా అడుగుతూ ఉంటే శంకరం గొంతు కొద్దిగా వణికింది. లేదన్నట్లుగా తలాడించిందామె. Thank you అని ఏం చెయ్యాలో తోచక తిరిగి వచ్చిన స్థలానికే పోనవసరం లేదనిపించి కొంచెం ఎడంగానే నిల్చుని ఎండని భరించలేక సూర్యుడి వైపు కోపంగా, ఆ అమ్మాయి వైపు జాలిగా చూశాడు శంకరం. శంకరం నుండి చూపులు మరల్చుకుని ఆమె పక్కనున్న నీడపై నిలిపింది. ఆ చూపులు ఆ నీడలో నిల్చోవచ్చు మీరు అనే సలహా ఉన్నట్లు గమనించాడు శంకరం. ఈ టైంకి బస్సు ఉందనుకుంటాను, వణుకు రాకుండా అడిగాడు ఈసారి. తెలీదండి. ఆమె పెదవులు విడుతూ ఉంటే ముచ్చటేసింది శంకరానికి. ధైర్యం చేసి మాటలు పొడిగించాలని నిర్ణయించుకున్నాడు. ఒంటరితనాన్ని ఆమె భరించలేకపోతుందని గ్రహించాడు. అందుకనే వదిలించుకోవాలన్నట్లుగా కాకుండా తన వైపు చూస్తూనే మాట్లాడింది. బస్సు రాకుండా ఉండాలని కోరుకున్నాడు. మరొక మనిషి ఎవరైనా వస్తే చంపి పారేయాలని కూడా అనుకున్నాడు. అన్నింటికీ మించి ఆమె తన మాట తీరును చూసి బెదిరిపోకుండా జాగ్రత్త పడాలని నిర్ణయించుకున్నాడు. లేకపోతే ఆ అమ్మాయి బెదిరిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది. అసలు ఆ అమ్మాయి ఈ కాలనీలోనే ఉంటుందో ఎక్కడి నుంచైనా వచ్చిందో ఆ విషయమే అడిగాడు ఆ అమ్మాయిని. లేదండి, నేను చిక్కడపల్లిలో ఉంటాను. ఇక్కడ మెడిసిన్ చదువుతున్న మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది. ఆమెను కలుద్దామని వచ్చాను. తను లేదుట, ఇంటికి వెళ్ళిపోతున్నాను.
ఈ రోడ్డు మీదకొస్తే బస్సులు దొరుకుతాయని అప్పుడెప్పుడో తానే చెప్పింది. అప్పుడే హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను, బస్సులు లేవు అంది. శంకరం తలాడించి ఒక నిమిషం పాటు వాచిని చూసి బస్సు వచ్చే దిక్కును చూసి విసుగ్గా, బస్సు వస్తే బాగుండను త్వరగా అని సన్నగా ఆమెకు వినిపించేలా గొణుక్కున్నాడు. అందులో తాను కావాలని మాటలు పొడిగించడం లేదని ఆమె గ్రహించాలనే తపన ఉంది, అంతకు మించి నటనుంది. ఆ తర్వాత, ఈ రూట్లో బస్సులు సరిగ్గా టైంకు తిరగవండి, ఒక్కోసారి రోజు వచ్చే బస్సు కూడా క్యాన్సిల్ చేసేస్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్ దాకా ఎలాగోలా వెళ్ళిపోతే అక్కడి నుంచి చాలా బస్సులుంటాయి అన్నాడు. అది ఎంత దూరం ఉంటుందండి అడిగింది. దగ్గరే. దగ్గరంటే నాకు దగ్గర, మీలాంటి వారు కొంచెం అలసిపోతారు నవ్వాడు. ఆమె కూడా నవ్వింది. ఆ తర్వాత ఏదో అనబోయి విరమించుకుంది. ఈ బస్సు కోసం నేను గంటల తరబడి ఎండలో పడిగాపులు పడ్డ రోజులున్నాయి అంటూ బస్సు వస్తున్న చప్పుడు విని ఉలిక్కి పడ్డాడు శంకరం. ధ్వని దగ్గరవుతూ ఉండగా నిరుత్సాహపడిపోయాడు. మలుపు తిరిగిన లారీ రివ్వున దూసుకుపోయింది. అమ్మయ్యా అనుకున్నాడు. ఓ నిమిషం మౌనం. క్షణానికి ఒకసారి గొంతు ఎండిపోతుందండి అన్నాడు గుటక మింగుతూ. ఓ సారీ, వాటర్ ఉంది నా దగ్గర, ఆఫర్ చేయటం మర్చిపోయాను, ఇందా తీసుకోండి అంటూ బాటిల్ అందించింది. బాటిల్ ఎత్తి చల్లటి నీటిని ఆగి ఆగి తాగుతూ ఆమె అందాన్ని ఓరకంట ఆస్వాదిస్తూ ఉంటే ఊటీలో ఉన్నట్లు అనిపించింది శంకరానికి. రాని బస్సు కోసం ఈ ఎండలో ఇక్కడ వెయిట్ చేయటంలో మీనింగ్ లేదేమో కదా. బాటిల్ అందుకుంటూ సలహా కోరిందామె. మరైతే ఏం చేద్దామంటారు అన్నాడు శంకరం ఉత్సాహంగా. ఆ పోలీస్ స్టేషన్ ఏదో అక్కడి వరకు లెఫ్ట్ రైట్ కొడితే అంది. Oh yes, I'm ready to give you company if you want. మరింత ఉత్సాహం ఉరకలేసింది శంకరంలో. ప్లీజ్ తమాషాగా నవ్వుతూ అభ్యర్థిస్తున్నట్టుగా చూసిందామె. ఆమె ప్రతి చూపు తనని ఆమె వైపు లాగుతోంది. గులాబీ అత్తరు పౌరింది ఆమె చూపులో. కర్చీఫ్ మెడ చుట్టూ తుడుచుకుని కళ్లకు గాగుల్స్ తగిలించుకుని లేచి నిల్చుందామె. పూర్తిగా ధైర్యం వచ్చేసింది శంకరానికి. ఆమె పక్కనే నడవసాగాడు. ఆమె కూడా అతనికి అతి చేరువలోనే అడుగులు వేయసాగింది. ఆమె పక్కనే 7 అడుగులు వేసేసరికి ఒళ్ళు తిమ్మిర్లెక్కింది శంకరానికి. మీకు అభ్యంతరం లేకపోతే నా హ్యాండ్ బ్యాగ్లో నాప్కిన్ ఉంది, మొహం తుడుచుకోండి అంది అతని మొహం మీద పొటమరించిన చెమటను చూస్తూ. చెమటని ఎండని అసలు ఈ ప్రపంచాన్నే కేరు చేయనట్టు అందంగా నవ్వాడు శంకరం. బ్యాగ్లో నుంచి నాప్కిన్ తీసి అందించింది. మల్లె పువ్వు లాంటి తెల్లటి నాప్కిన్ గుప్పుమని సెంటు వాసనలు వెదజల్లింది. విప్పారిన నాసికా పుటాలతో ఎగబీలుస్తూ నాప్కిన్ను మనసారా మత్తుగా ముఖానికి హత్తుకున్నాడు. యథాలాపంగా చేస్తున్నట్లు నటిస్తూ తన గుండెల మీదకు దాన్ని జార్చుకుని హృదయానికి హత్తుకుని తన్మయుడయ్యాడు. సో తను అమ్మాయిలను ఆకర్షించగలడన్నమాట అనుకున్నాడు ఆనందంగా.
మన గమ్యం చేరేలోగా ఏదైనా మాట్లాడుకుందామా? చిలక పలుకులాగా అంది. తప్పకుండా, ముందుగా your sweet name please అన్నాడు. సునైనా చెప్పిందామె. A sweet name to a sweet girl అన్నాడు. Thanks అంటూ పెదవులు ముద్దుగా కదిలాయి. నేను హోమ్ సైన్స్ కాలేజీలో BSc పూర్తి చేశాను చెప్పింది. అయితే మళ్ళీ పుస్తకాలు పట్టుకున్నారు? ఓ, ఇవి నావెల్స్ అండి. మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటి? Not yet decided. ఓ మ్యారేజా అన్నాడు ఆమె వంక చూస్తూ. ఓ నో అంటూ ఆమె బుగ్గలు ఎర్రగా పూశాయి. ఆ సిగ్గును చూస్తూ ఉంటే శంకరం ఎదలో సరిగమలు మొదలయ్యాయి. రెస్పాన్స్ బాగుండేసరికి ధైర్యం పేట్రేగిపోతుంది. ఆ వంటలు చదువు చదివారేం అడిగాడు. హోమ్ సైన్స్ అంటే వంటలొక్కటే కాదు, ఆడపిల్లలకు చాలా ఉపయోగపడుతుంది ఆ చదువు. I like it since my childhood. Daddy also wanted me to do it చెప్పిందామె. ఓ నిమిషం మౌనం. ఇంతకీ లైఫ్ పార్ట్నర్ విషయంలో మీ అభిప్రాయం అడిగాడు శంకరం. అంటే ప్రశ్నించింది. అంటే ఏముంది, ఎలాంటి వాడిని మీ పార్ట్నర్గా కోరుకుంటున్నారు? ఆమె మాట్లాడలేదు. సిగ్గే సమాధానమా? వయ్యమని శబ్దం చేసుకుంటూ వెనగ్గా వచ్చిన లారీకి దారి ఇవ్వటానికి గబుక్కున ఆమె జరగటంతో భుజాలు చుంబించాయి. ఒళ్ళు పులకరించింది శంకరానికి. ఓ సారీ అంటూ ఆమె అందంగా బాధపడింది. మళ్ళీ మరొక 100 లారీలు అలాగే రావాలని కోరుకున్నాడు శంకరం. చిన్న చిన్న అడుగులు బరువుగా బాధగా పడుతున్నాయి. నిజానికి ఈవేళ కొంత క్లౌడీగా ఉంది కాబట్టి ఈ మాత్రం చల్లగా ఉంది. రోజు అయితే ఎండ అస్సలు భరించలేము అంది సునైన తమాషాగా తాలాడిస్తూ. లోలోనే నవ్వుకున్నాడు శంకరం. నా సహచర్యం నీకు సూర్యుడి మీద నిల్చున్న వాసంత సమీరాన్ని హేమంత తుషారాన్ని మరిపింపచేస్తుంది పిల్ల అనుకున్నాడు. అన్నట్లు మీ పేరు? గబుక్కున అడిగింది మర్చిపోయిందేదో ఒక్కసారిగా గుర్తొచ్చినట్లు. భీమశంకరం చెప్పాడు. బాగుంది అనలేదామె, తలూపింది అంతే. చిన్నపుచ్చుకున్నాడు శంకరం. తనకు ఇంకొంచెం మంచి పేరుంటే బాగుండేది అనిపించింది. ఏం చేస్తున్నారు మీరు? ఈ కాలనీకి ఎందుకు వచ్చారు అడిగింది. నేను రేడియో స్టేషన్లో ప్రెక్స్గా పనిచేస్తున్నా. మీలాగే మా ఫ్రెండ్ ఒకడిని కలవటానికి వచ్చాను. ఆ ఇడియట్ లేడు. మీ పరిచయ భాగ్యం లభించింది. Thank God అన్నాడు. సేమ్ విత్ మీ అంది ఆమె కోమలంగా. నడక భారంగా ఉందా అడిగాడు. అబ్బే అదేం లేదు. నా కంపెనీ బోరుగా ఉందా? చచ్చా అదేం లేదు.
అడుగులు చిన్న చిన్నవి పడుతున్నాయి. ఇదిగో అరణ్యంలా పెరిగిన ఈ తోట చూసారా? దీని గురించి చాలా కథలు చెప్తారు. అసలు ఈ వేళల్లో ఈ రోడ్డు మీద ఆడవారు కాదు కదా, మగవారు కూడా నడవటం డేంజర్టా అన్నాడు. బెదురు చూపులు చూసిందామె. రోడ్డు పొడవునా వెనక్కి ముందుకు గబగబా చూసి శంకరం కళ్ళల్లోకి సూటిగా చూసింది. నవ్వేశాడు శంకరం. అబ్బే, మీరేమీ భయపడనక్కర్లేదులేండి, ఇద్దరు ఉన్నాగా, పైగా ఆల్మోస్ట్ మన గమ్యం వచ్చేసినట్లే, I mean గమ్యస్థలం వచ్చేసినట్లే అన్నాడు. ఇద్దరున్నామని నన్ను లెక్క పెట్టద్దు, మీరు పక్కనే ఉన్నారని కొండంత ధైర్యంగా ఉంది నాకు అంది. ఆనందంతో నిండిన శంకరం గుండెలు ఉబికాయి. అంతకన్నా ఏ ఆడపిల్ల తన మనసును విప్పి చెప్తుంది? Green signal. బ్యాగ్లో నుండి కమలాఫలం తీసి వలవసాగిందామె. ఓహో, మీరు చాలా లగేజీ తీసుకుని బయలుదేరారే అన్నాడు శంకరం. అవునండి, ఇదిగో ఇలాంటి సందర్భాల్లో అవసరానికి పనికొస్తాయని కొంత జాగ్రత్త పడతాను అంటూ నవ్వి తొనలు వలిచి ఒక్కొక్కటి అతనికి అందించసాగింది. అవి అందుకుంటూ ఉండగా వేళ్లు తగిలాయి. అతని స్పర్శ అలవాటు పడ్డదానిలా ఆమె ఏ భావమూ చూపించలేదు. కావాలని మరొక 2 సార్లు ఆమె వేళ్లను తాకాడు శంకరం. గమ్యస్థలం కనుచూపుకు అందుతోంది. రేడియో స్టేషన్కి వస్తూ ఉండండి, ఇదే మన ఆఖరి కలయిక అయిపోవటం నాకు ఇష్టం లేదు అన్నాడు. తప్పకుండా, అటువైపు తరచూ వస్తూనే ఉంటాను కూడా అంది. సంతోషం. మన స్నేహం మరింత బలపడ్డాక నేను మీ ఇంటికి వస్తాను. మగ పురుగుల్ని మీ ఇంట్లోకి రానిస్తారా, గెంటేస్తారా? నవ్వాడు. చాచచ్చా, ఎవరినైనా ఏం చేస్తారో చెప్పలేను కానీ మిమ్మల్ని మాత్రం మా డాడీ తప్పక లైక్ చేస్తారనే నమ్మకం నాకుంది అంది. Thanks. అదిగో ఆ కనిపిస్తున్నదే పోలీస్ స్టేషన్ అన్నాడు. అంటే మన గమ్యం అన్నమాట అంది. ఆహా, అలా అనేయకండి ప్లీజ్ అన్నాడు. ఏం అది అంతే. ఓహో సరే, అర్థమైనట్లుగా తలాడిస్తూ అంగీకారంగా నవ్వింది. ఇక్కడ కూల్ డ్రింక్ షాప్ కూడా లేదు. మీ బాటిల్లో నీళ్లన్నీ నేనే తాగేశాను నొచ్చుకుంటూ బస్ స్టాప్ దగ్గర పడుతున్నందుకు ఏడుపు దిగమింగుకుంటూ అన్నాడు. వద్దులేండి, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతే అన్నీ సమకూరుతాయి అంది. బస్ స్టాప్ వచ్చేసిందండి అన్నాడు శంకరం బాధగా. అవును అంటూ తాలొంచుకుంది. ఇంటికి వెళ్ళాక నాతో మీ ఎక్స్పీరియన్స్ లెటర్ రూపంలో నాకు అందచేయగలరా మిస్సెస్ సునైనా అడిగాడు. లెటరా? లెటరే? I'm very poor in writing letters, sorry. అయినా మీ ఆఫీస్కే వస్తానన్నానుగా అంది. రయ్యమని బస్సు వచ్చాగింది. ఓ, ఇది చిక్కడపల్లి పోతుంది. మరి ఈ బస్సులో వెళ్ళటానికి నాకు సెలవా? Have I take leave from you mister Bhimashankaram అంది. ఓ, వెళ్ళిపోతారా? ఓకే, తప్పకుండా మా ఆఫీస్కి రావాలి సుమా అడిగాడు. ప్రామిస్ అంది. Good bye.
ఆమె గుడ్ బై చెప్పి బస్సు ఎక్కింది. చెయ్యి ఊపింది. ఆమె కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. క్షణంలో దూసుకుపోయింది బస్సు. తన మీదుగా బస్సు పోయినట్లే ఫీల్ అయ్యాడు శంకరం. కార్నర్ సీట్లో కూర్చుని కిటికీ మీద తలవాల్చి ఆలోచనలో పడింది సునైన. ఏదో గుర్తొచ్చి లోపల నుండి నవ్వు తన్నుకొస్తూ ఉండగా పంటి వెనుక ఆపుచేసి శంఖం పూరించినట్లున్న బుగ్గలతో మొహాన్ని చేతుల్లో దాచుకుంది. ఇంటికి చేరాక ప్రేమగా అన్నం వడ్డిస్తున్న భార్య మొహంలోకి చూస్తూ తనను తాను తెగ తిట్టుకున్నాడు శంకరం. ఒకటి, తనకు దేవత లాంటి భార్య ఉండి మరొక అమ్మాయి మీద మనసు పడ్డందుకు. రెండు, ఆ విషయం చెప్పకుండా ఆ అమ్మాయి మనసును తనకు అర్పించుకునేందుకు తనే కారణమైనందుకు. పూర్ గర్ల్, మళ్ళీ కంటపడకుండా ఉంటే బాగుండును. I wish her be nice better half అనుకున్నాడు. మర్నాడే ఆఫీస్కు లెటర్ వచ్చింది శంకరానికి. Hello mister Shankaram, how are you? మీ పరిస్థితిని వర్ణించనా? మనసును ఎక్కడో పారేసుకున్నట్లుంది కదూ. ఏ వస్తువు చూసినా నా రూపమే కనిపిస్తోంది. ఏ పువ్వును చూసినా నా నవ్వులాగే ఉంది. ప్రతి క్షణము నేనే మీ కళ్ళ ముందు నిలబడాలనుంది, అవునా? క్షమించాలి, ఇందులో సగం బాధ్యత నాది ఉందని నాకు తెలుసు. కానీ నేను మిమ్మల్ని ప్రేమించటం లేదంటే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారా? బస్ స్టాప్ వరకు తోడు వచ్చినందుకు చాలా thanks. అయితే నా ప్రవర్తన అంత చనువుగా కాకుండా రిజర్వ్డ్గా ఉండొచ్చుగా అని మీరు అనొచ్చు. ఆ సమయంలో ఎలాగోలా ఇంటికి చేరవలసిన అవసరం నాకుంది సార్. ఆ మాత్రం చనువుగానైనా మీతో లేకపోతే నాకు మీరు సహాయపడతారా? అసలు నా గురించి పట్టించుకుంటారా? నిజం చెప్పండి. పైగా ఆపద సమయాల్లో రియల్లీ ఆ మండు టెండలో నిర్జన ప్రదేశంలో ఒంటరిగా నాలాంటి ఆడపిల్ల ఉండవలసి రావటం ఆపద సమయం కాదంటారా? పైగా అలాంటి ఆపద సమయాల్లో మగవాణ్ణి నమ్మితే ఒక చిక్కు, నమ్మకపోతే ఒక చిక్కు. మనిషిని చూడగానే స్వభావం ఎలా కనిపెట్టగలం చెప్పండి? కానీ కొద్ది మాటల్లోనే మీకున్నది చెడు ఉద్దేశం కాదని, నన్ను లైక్ చేస్తున్నారని అర్థం చేసుకున్నాను. కొద్దిగా చనువుగా ఉండి కనీసం మాటలతోనైనా మీకు ఆ మాత్రం ఆనందం అందించడంలో తప్పు లేదనిపించింది. పైగా సారీ, ఇక మనం కలవబోవటం లేదు. రేపే మేము బొంబాయి వెళ్ళిపోతున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం, మా వుడ్బి మీ సాయానికి మీకు thanks చెప్పమన్నారు. బహుశా మీరు నన్ను క్షమించరేమో. నా పేరు సునైన కాదు. మేము చిక్కడపల్లిలో ఉండటం లేదు. నేను హోమ్ సైన్స్ కాలేజీలో చదవలేదు. ప్రమాదంలో బయటపడగల ఒక తెలివైన అమ్మాయిగా మాత్రం నన్ను అర్థం చేసుకుని క్షమిస్తారో మెచ్చుకుంటారో మీ ఇష్టం. ఈ లెటర్ వరకు మాత్రం నా పేరు సునైనే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.